Hi friends, welcome back to Bhavitha Bata channel.
జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్
జై శ్రీరామ్.
గట్టిగా అంటాను, జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్.
తేజు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, వీడియో వచ్చి మా అబ్బాయి తీస్తున్నాడు, తేజు తీస్తున్నాడు. ఇంకో వర్క్ వచ్చేసి బయట చేస్తున్నాం ఈరోజు. రేపు వినాయక చవితి ఉంది కదా, అందుకనే బయట కూర్చొని దండలు రెడీ చేస్తాం. ఇంకా ఇటు నుంచి వచ్చేసి వినాయకులు అమ్ముతున్నాం చూడండి. అటు నుంచి వచ్చేసి వినాయకులు అన్నీ బయట పెట్టేసినాం, ఇవన్నీ అమ్మే ఉన్నామట. అందుకే బయట కూర్చొని ఇటు అటు గిరాక్ చేసుకుంటా ఇటు సైడ్ దండలు కొడతామంట. రేపు వినాయకుడికి కొడుతున్నాం, అటు ఇటు వచ్చేసి చెరగట్టికి కూడా కొట్టేస్తున్నాం. ఈరోజు అయితే ఎక్స్ట్రా ఉన్నాయి దండలు, బంతిపూల దండలు అండ్ చామంతి పూలు అవన్నీ ఉన్నాయి. వినాయక చవితికి ఆర్డర్ ఉందన్నమాట, అవి కూడా రెడీ చేస్తున్నాం. చూసేయండి ఏమేమి రెడీ చేస్తామో, స్కిప్ చేయకుండా వీడియోలో, ఓకేనా. గజమాలు కొట్టేసినాం చెరుగట్టుకి అన్నమాట. ఇగో చెరుగట్టు కొట్టేసినాం, వైలెట్ కలర్ కొట్టేసినాం. అటు వచ్చేసి ఇడ్లీ వైట్ కొట్టేస్తుంది, దండాలు కింది పీసు కొట్టేస్తుంది, పై పీసులు కూడా అయినాయి. పై పీసులు వైలెట్ కలర్ అనమాట. ఇప్పుడు ఈరోజు బయట కూర్చున్నాం, కొంచెం కర్ర లెక్క కట్టినాం. ఎండ అయితే ఏం రావట్లే, ఎండ వస్తే కొంచెం పట్ట లెక్క కడదామని చూసినాం. ఎండ ఏం రావట్లే, నీడ ఉందని చెప్పేసి ఇంకా అట్నే కొట్టేస్తున్నాం. ఇక బయట కూర్చొని ఇంక గజమాలు కాకు కొట్టేస్తే ఈ గజమాలు అయిపోతాయి. ఇవి అయిపోయినాక బంతిపూల దండలు రెడీ చేస్తాం. అవి కూడా చూసేయండి, వినాయక చవితి బంతిపూల దండలు చూపించేస్తాం వీడియో. ఇంకా చిన్న దండలు ఒకటే బాకీ ఉన్నాయి, ఎల్లో కొట్టేస్తాం చిన్న దండలు. మీకు అయిపోయినాక చూపిస్తాను అండి. ఓకే అమ్మ, ఎలా ఏంటిది కర్రీ?
ఆలు టమాటా,
ఓకే, ఆలు టమాటా అనమాట ఈరోజు కర్రీ. మార్నింగ్ వచ్చేసి లెమన్ రైస్ తినేసి కూర్చున్నాం వర్క్ మీద.
లెమన్ రైస్.
ఓకే, అటు వచ్చేసి మా అత్తమ్మ కూడా ఉంది, ఫోన్ మాట్లాడుతుంది. ఇటు ఇక వినాయకులు కూడా కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే చాలా వరకు పోతాయి అనమాట. ఇంకో ఇవన్నీ బయట పెట్టినాని ఈరోజు పోతాయి, అమ్మేసేస్తాం. ఓకే నా ఫ్రెండ్స్, మీకు అయిపోయినాక చూపిస్తాం పూలు అవన్నీ ఏమేమి కొడుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి గజమాలలు అయితే అయిపోయినాయి. ఇంకో పెద్ద గజమాల అండ్ చిన్న గజమాల కూడా అయిపోయింది. అటు వచ్చేసి ఎల్లో దండలు కొట్టేస్తున్నామట, ఎల్లో చామంతి గర్భగుళ్ళకి. ఇంకా ఇవి కూడా ఆకు కొట్టేసాలన్నమాట వాటికి. ఈ లోపడేసి ఆ ఆకు కొట్టడం స్టార్ట్ చేస్తే ఇక ఇదైతే ఇప్పుడు లోపడేసేస్తే ఇక ఇక్కడ గజమాల అయితే ఈ మోడల్, ఇక పెద్దది చిన్నది. ఈరోజు బయట కూర్చొని కొడుతున్నాం కదా, అందుకే చూపిస్తున్నా వీడియో. యాక్చువల్లీ ఇక్కడ పందిరేస్తాము, ఇది ఇప్పుడు వేసుకోలేదు ఎందుకంటే నీడనే ఉంది కాబట్టి వేయలేదు. యాక్చువల్లీ పోయిన ఇయర్ అంతకుముందుకు ఇయర్ బయటనే కొట్టినమాట చెరుగడ్డ దండాలు మొత్తం. ఈ దీని మీద కూర్చొని బల్ల మీద ఇట్లా ఏమంటారు దీన్ని, దీని మీద బండ మీద కూర్చొని కొట్టేసినమాట మొత్తం. ఓకే, ఏదైతే అయిపోయింది, మిగతా అయిపోయినాక చూపిస్తాను నేను వీడియో.
డాడీ ఏం చేస్తున్నావు?
ఇంకో పాలవెల్లి రెడీ చేస్తున్నా. ఇగో వినాయక చవితి ఉంది కదా రేపు, పండగ కోసం పాలవెల్లి. ఇంకో వినాయకుడు పూజ చేసేటప్పుడు పాలవెల్లి పెడతారన్నమాట ఇంట్లో. ఇది పెట్టి పూజ చేస్తారన్నమాట. దీని కింద వినాయకుడు పెట్టి పూజ చేస్తారన్నమాట. ఇదైతే వెదురుతో చేసుకుంటున్నాం మేము, వెదురుతోటే పెడతారన్నమాట పాలవెల్లి. ఇదైతే ఆర్డర్ ఉంది, చేస్తున్నాం అన్నమాట పాలవెల్లి.
ఇట్లానే చేస్తారా డాడీ?
ఇట్లనే చేస్తాం అన్నమాట. ఇది ఇట్లా బాక్స్ లెక్క కొట్టి దీని కింద ఇట్లా హ్యాంగ్ చేస్తారు పైకి పైకి హ్యాంగింగ్ చేసి దీని కింద వినాయకుడు పెడతామన్నమాట. దీని కింద ఫ్రూట్స్ ఎలాడదీస్తుంటారు, మామిడాకు కడుతుంటారు, ఇంకా కొన్ని కొన్ని పండ్లు ఎలాడదీస్తుంటారు అన్నమాట. ఎలాడదీసి కింద వినాయకుడు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక బంతిపూల దండలు చేస్తున్నాం. ఇక అవి అయితే అయిపోయినాయి. గజమాలు చెరగట్టి ఆడ ఎలాడదీసినాం దండలు, బంతిపూల దండ. వినాయకులు వినాయక పండగ కోసం బంతిపూల దండలు ఇంకా చేస్తూనే ఉన్నాం. టైం వచ్చేసి ఎంత అవుతుంది టైము? టెన్ థర్టీ అయింది ఆల్రెడీ. ఇంకో బండి బంతిపూలు కూడా కూర్చోను షాప్ మీదకి బంతిపూలు. ఇంకా అటు వచ్చేసి జరగడి దండలు అనమాట, బస్తాలు వేసినాం. ఇంకా కొంచెం ఇగో వర్క్ ఉన్న దాంట్లో కూడా కింద ఇలాకలు కట్టలేదు. మళ్ళీ ఇప్పుడు నైట్ ఇలాకలు కట్టేసి పడుకోవాలి. ఇక కొంచెం ఫినిషింగ్ చేసి షాప్ మీదకి దండలు కొట్టి అక్కడ వచ్చేసి బంతిపూలుగా కూర్చుని కొంచెం వర్క్ ఫినిష్ చేసి పడుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఉదయం ఉదయం అర్జెంట్ అర్జెంట్ ఉన్నమాట ఇవన్నీ గుడికి ఇచ్చాయి. దోమలు కరుస్తున్నాయా? ఇంకో దోమలు కరుస్తున్నాయి, స్టార్ట్ అయినాయి. ఇక ఒక పక్క వర్షం పడుతుంది, ఇంకో మస్తు వర్షం పడుతుంది. వర్షం ఇగో వినాయకులు అయితే ఆల్మోస్ట్ అయిపోనీకి వచ్చినాయి. ఇంకా రేపు కొన్ని తీసుకుపోయి ఉన్నమాట. రేపు కొన్ని కొంతమంది రేపు వచ్చి తీసుకుపోతారు ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇగో బయట అయితే ఇంకో వర్షం పడుతుందని ఫ్లెక్సీ కప్పుకున్నాం. ఇంకా చేస్తున్నమాట వర్క్. ఇంకా అయిపోలే, కొన్ని చేసి పండుకుంటాం అన్నమాట ఇక. ఎందుకంటే కొన్ని అర్జెంట్ ఉన్నాయి చేసి ఉదయం ఉదయం ఇంకో రెండు మూడు చేసి ఇంకా రెస్ట్ పడుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye, good night.
Bye, good night.
Friends, ఇగోండి చెరుకట్టుకు వినాయక చవితి ఉంది కదా, ఇక ఎక్స్ట్రా పూలు దండలు పండ్లు ఇవన్నీ తెచ్చినామట. కింద అమ్మవారి గుడిలో పెట్టేసినామట టేబుల్ మీద. పక్కన ఇది వచ్చేసి వినాయక.